Fertility centers ఇలాంటి నగరంలో మీరు చాలా చూసే ఉంటారు. అసలు ఫెర్టిలిటీ అంటే ఏంటి అంటే సత్వ అంటే పిల్లలు లేని వారి జంటకు పిల్లలను కలిగించే ఒక సెంటర్ అని అర్థం. మరి ఒకప్పుడు పెళ్ళైన తర్వాత పిల్లలు కలగకపోతే దేవతల చుట్టూ, దేవుళ్ళ చుట్టూ, గుళ్ళ చుట్టూ తిరుగుతూ ముడుపులు కట్టి పూజలు చేసి, వ్రతాలు చేసి, ఉపవాసాలు చేస్తూ ఉండేవారు. లేక లేక వారికి సంతానం కలిగితే దేవుడు దేవత పేరు పెట్టుకొని సంతోషపడేవారు. కానీ ఇప్పుడు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఈ ఫెర్టిలిటీ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
ఈ సెంటర్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని పిల్లలు కలగకపోతే మగవాడిది తప్పు లేక ఆడవారిది తప్పు అని ఈ లోకం సూటిపోటు మాటలు అంటుంటారు. వారిలో లోపం ఎక్కడుందో ఎవరికీ అవసరం లేదు. అత్తగారైతే కేవలం కోడలి మీదనే తప్పంతా కూలదోసి కొడుకును హీరోగా చేసి కోడల్ని మాత్రం సూటిపోటి మాటలతో వేయించుక తింటుంది. కొంతమంది అయితే మగాడిదే తప్పని, అతనికి మగతనం లేదని అవహేళన చేస్తారు. ఇది తప్పు. పెళ్ళైన సంవత్సరం లోపు పిల్లలు పుట్టకపోతే పక్క వాళ్ళ చాలామంది అవహేళనగా మాట్లాడతారు. అందరి శరీరాలు ఒకే రకంగా ఉండాలని ఏమీ లేదు. ప్రతి వారికి పిల్లలు కలగాలని పుట్టాలని లేదు. సమస్య తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే పిల్లలు అయ్యే అవకాశం ఉంది. అందరూ అప్డేట్ అయ్యారు. ఇప్పుడు గుళ్ళ చుట్టూ, గోపురాల చుట్టూ, దేవుళ్ళ చుట్టూ, మంత్రాల చుట్టూ తిరగటం లేదు. ఓన్లీ ఫెర్టిలిటీ సెంటర్ల వైపే పరుగులు తీస్తున్నారు. ఫస్ట్ ఫిమేల్ గురించి తెలుసుకుందాం. గర్భధారణ కోసం ప్రయత్నం చేసేందుకు అండం విడుదల కోసం 2 వారాలకు పైగా చూసి అప్పుడు మరింక 2 వారాల తర్వాత ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుంటారు. రాకపోతే మరో నెల ఇలా ఎదురు చూస్తూనే ఉండి మానసికంగా పిల్లలు కలగకపోతే మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. హార్మోన్ల పీసీఓడి, మానసిక ఒత్తిడి, ఇరెగ్యులర్ పీరియడ్స్, అధిక బరువు, అండం సరిగా విడుదల కాకపోవటం, ఫాలోపియన్ ట్యూబ్స్ మూసుకొని పోవటం, థైరాయిడ్ సమస్యతో చాలామంది ఆడవారికి సంతానం కలగపోవటానికి కారణం. మరి మగవాళ్ళలో సంతానోత్పత్తి సమస్యల గురించి మొదట తెలుసుకుందాం. సంతానం కలగాలంటే ఇరువురిలో ఎలాంటి సమస్యలు ఉండరాదు. ఆడవారిలా మగవారు ధైర్యంగా చెక్ చేయించుకోవడానికి ఇష్టపడరు. మగతనం వేరు, పిల్లలు కలగటం వేరు. పిల్లలు పుట్టకపోతే మగతనం లేదని అర్థం కాదు. ఇలా ఊహించుకొని మగవారు లోలోన బాధపడతారు.
సెక్స్ చేయగలుగుతారు, కానీ పిల్లలు కలిగే స్పెర్మ్ కౌంటింగ్ లేదని మాత్రం తెలుసుకోవాలి. ప్రతి ఏడుగురు జంటల్లో ఒక జంట సంతానోత్పత్తి సమస్యతో బాధపడుతున్నారు. దాని కారణాలు: వీర్యంలో శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉండటం. ఒక్కసారి స్ఖలనం జరిగితే 15 మిలియన్ల నుండి 20 మిలియన్ల సంఖ్య, ఈ సంఖ్య కంటే ఎక్కువగా ఉండాలి. తక్కువగా ఉంటే పిల్లలు కారు. స్త్రీ అండాన్ని చేరుకొని శుక్రకణాలు స్త్రీ గర్భాశయం గుండా మెలికలు తిరుగుతూ ఆరోగ్యంగా ఉండి అండాన్ని ఢీకొట్టి అప్పుడు ఫలదీకరణం చెందితేనే పిల్లలు కలుగుతారు. పురుషులలో వీర్యకణాలు పెరగటానికి ఏం చేయాలి? పోషక ఆహార పదార్థాలు తినాలి. ల్యాప్టాప్లు ఎక్కువగా ఒళ్ళో పెట్టుకొని పనిచేయరాదు. విటమిన్ సి, డి, జింక్ అధికంగా ఉండే పదార్థాలు తినాలి. ప్రతిరోజు వ్యాయామం చేయాలి. ధూమపానం, మద్యపానం, పొగాకు, గంజాయి వస్తువులకు దూరంగా ఉండాలి. ఆహార అలవాట్లు, జీవన శైలిలో మార్పు తెచ్చుకోవాలి. తాజా పండ్లు, బీన్స్, పప్పులు, చేపలు, గుడ్లు, మాంసం, డ్రై ఫ్రూట్స్ బాగా తినాలి. మగవారు ఫెర్టిలిటీ సెంటర్కు వెళితే జరిగే పరీక్షలు: sperm counting, sperm size, sperm కదలిక. ఎక్కువగా వేడిగా ఉన్న ప్రదేశాలలో పనిచేయరాదు, ఉండరాదు. ఎక్కువ టైం కుర్చీలో కూర్చొని ఉండరాదు. మరీ టైట్గా ఉండే దుస్తులు, లోదుస్తులు ధరించరాదు. రోజుకు 20 సిగరెట్లు త్రాగేవారిలో స్పెర్మ్ కౌంటింగ్ తగ్గుతుంది. మీరు ఒత్తిడిని జయించండి. ఎక్కువగా టెన్షన్ పడకండి. దేని గురించి ఎక్కువగా ఆలోచించకండి. రోజు సెక్స్ చేయకండి. ఒకరోజు తప్పించి ఒకరోజు చేస్తే స్పెర్మ్ కౌంటింగ్ పెరిగే అవకాశం ఉంది, పిల్లలు కలిగే అవకాశం ఉంది. భార్యాభర్తలు ఈ ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్తే అక్కడ వాళ్ళు ఏం చేస్తారు? కొన్ని టెస్టులు చేస్తారు. ఆ టెస్టుల గురించి తెలుసుకుందాం. ఒకటి ఎఫ్ఎస్హెచ్. ఈ ఎఫ్ఎస్హెచ్ అంటే ఫోలికల్ స్టిమ్యులేషన్ హార్మోన్స్. దీని గురించి మనం తెలుసుకుందాం. మొదటగా టెస్ట్ చేసేది ఐయుఐ. అంటే ఇది ఈ పద్ధతిలో స్పెర్మును కలెక్ట్ చేసి దానిని కడిగి డైరెక్ట్గా యూటరస్లోకి పంపిస్తారు. అప్పుడు అక్కడ ఫర్టిలైజేషన్ జరుగుతుంది. దీనిలో స్పెర్మ్ని పంపించగానే అది ఫోలోపియన్ ట్యూబ్స్ వద్దకు వెళ్తుంది. దీనికోసం కొన్ని మందులు వాడాల్సి వస్తుంది. ఎగ్గు తయారు కావటం, ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశాలుంది. ఈ టెస్ట్ని మొదటగా చూస్తారు. ఈ టెస్ట్లో సక్సెస్ కాకపోతే ఇంకో టెస్ట్ను రెడీ చేస్తారు. అది ఐవీఎఫ్. ఐవీఎఫ్ అంటే ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్. దీనిలో మహిళ అండాశయాన్ని లో ఉన్న ఎగ్గును రిమూవ్ చేసి సర్జికల్ ప్రొసీజర్ ద్వారా నిడిల్లో ఎగ్స్ను తీసి స్పెర్మ్ను కలెక్ట్ చేసి ఈ రెండింటికి ఫెర్టిలైజేస్ చేస్తారు. తర్వాత మహిళ కడుపులోకి పంపుతారు. ఈ ట్రీట్మెంట్కు చాలా స్టెప్స్ ఉన్నాయి. కొన్ని నెలలు పడుతుంది. సహజంగా పిల్లలు కలగని వారికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. ఈ రెండిట్లో ఏది మంచిది? ఐవీఎఫ్ మంచిదా లేక ఐయుఐ మంచిదా? ఈ రెండిట్లో ఏది చేయించుకుంటే మనకు ఈజీగా ఉంటుందో తెలుసుకుందాం. ఐయుఐ పద్ధతి చాలా ఈజీగా ఉండి డబ్బులు కూడా తక్కువనే ఖర్చు అవుతాయి. అదే ఐవీఎఫ్ అయితే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఐయుఈ ఇది ఓన్లీ శరీరంలోనే జరిగితే ఐవీఎఫ్ మాత్రం ల్యాబ్లో జరుగుతుంది. ఐవీఎఫ్కు ఎక్కువ అయ్యే పిల్లలు ఎక్కువ అయ్యే ఛాన్స్. మూడోది ఐసిఎస్ఐ, ఇది ఒక టెస్ట్. దీనిలో ఒక సైట్కి ఒక స్పెర్మ్ సెల్ అవసరం. దీనిలో ఎందుకు ప్రాబ్లం అంటే తక్కువ స్పెర్మ్ కౌంటింగ్, శక్తి లేని స్పెర్మ్, ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వారికి దీన్ని ఉపయోగిస్తారు. మొదటి దశ, దీనిలో మొదటగా స్త్రీ అధిక సంఖ్యలో పరిపక్వ గుడ్లు ఉత్పత్తిని పెరగటానికి కొన్ని హార్మోన్లు పెరగటానికి మరియు మందులు ఇస్తారు. రెండవ దశలో తర్వాత అబ్జర్వేషన్ చేస్తూ గుడ్ల ఉత్పత్తి ఎలా జరుగుతుందో కనుక్కుంటారు. మూడవ దశలో పురుష భాగస్వామికి ఫెర్టిలిటీ క్లినిక్లో వీర్య నమూనాను ఇవ్వమంటారు. ఇది ల్యాబ్లో టెస్ట్ చేసి ఆరోగ్యకరమైన బలమైన స్పెర్మ్ కణాలను ఎంపిక చేస్తారు. పరిపక్వ గుడ్డులోకి నేరుగా ఇంజెక్ట్ చేస్తారు. ఐవీఎఫ్ పద్ధతిలో గుడ్డులోకి బలమైన స్పెర్మ్ కణాన్ని ఫలదీకరణం చెంది పిండం ఏర్పడే విధంగా చేస్తారు. ఐదో దశ, పిండాల నుండి స్త్రీ యొక్క గర్భాశయంలో బదిలీ చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా మగవారు తండ్రి కావటానికి తన సొంత స్పెర్మ్ను ఉపయోగిస్తారు. ఈ చికిత్స తీసుకునే ముందు, తీసుకున్న తర్వాత డాక్టర్ సలహా మేరకు ఆహారంలో మార్పులు, జాగ్రత్తలు పాటించాలి. దీనికయ్యే ఖర్చు ఢిల్లీలో అయితే 1 లక్ష నుండి 3,50,000, అదే హైదరాబాద్లో అయితే 1,50,000 నుంచి 3 లక్షల వరకు ఖర్చు అవుతుంది ఈ పద్ధతి ద్వారా పిల్లలు కనాలంటే. తర్వాత అద్దె గర్భం. అసలు ఈ అద్దె గర్భం అనేది ఏంటి? చాలామందికి పూర్తిగా దీని గురించి తెలియదు. అంటే సరోగసి. అద్దె గర్భం అంటే ఒక మహిళ తన గర్భాన్ని వేరే వారికి అద్దెకిచ్చి బిడ్డని కని వారికి ఇచ్చేస్తుంది. తర్వాత ఈ అద్దె గర్భం ఆమెకు సంబంధం లేదు. ఆ పిల్లాడితోటి కానీ ఆ జంటతోటి కానీ ఎలాంటి కనెక్టివ్ ఉండదు. కొన్ని జంటలకు పిల్లలు కలగకపోతే, మహిళలకు కొన్ని దీర్ఘరోగాలు ఉండి గర్భస్రావం మాటిమాటికి జరిగితే అప్పుడు ఈ అద్దె గర్భాన్ని ఆశ్రయిస్తారు.
ఈ మధ్యన ఫారెన్స్ వారు ఇండియాలోని వారి మహిళల దగ్గర అద్దె గర్భం ఇవ్వరాదని చట్టం ఒకటి తెచ్చారు. పురుషుడు వీర్యాన్ని గ్రహించి మహిళ గర్భంలోకి ఇంజెక్ట్ చేస్తారు. బిడ్డను కని ఇచ్చినందుకు ముందుగానే డబ్బు మాత్రం తీసుకుంటారు. వాళ్ళు ఎంత డబ్బు కావాలో డిమాండ్ చేసి వాళ్ళు ఎంత ఇవ్వగలుగుతారో వాళ్ళిద్దరూ మాట్లాడుకొని తర్వాత అద్దె గర్భానికి ఒప్పుకుంటారు. మనకు సొంత ఇల్లు లేకపోతే ఎలా అద్దె ఇంట్లో కొన్ని రోజులు ఉండి గడిపిపోతామో అలానే ఈ అద్దె గర్భం వాళ్ళు కూడా పిల్లల్ని కనిచ్చి వెళ్ళిపోతారు. దీనికి 25 నుంచి 35 సంవత్సరాల లోపు మహిళలకు మాత్రమే పర్మిషన్ ఉంది. కొన్ని చట్టబద్ధమైన కండిషన్స్ను పాటించిన వాళ్ళే ఈ అద్దె గర్భాన్ని మోయవచ్చు. ప్రతి సంవత్సరం 12 నుంచి 18 మిలియన్ల దంపతులు ఈ సెంటర్కు వచ్చి చికిత్స చేసుకొని వెళుతున్నారు. ఒకప్పుడు పిల్లల్ని కనటం చాలా ఈజీగా అనుకునేవాళ్ళు. పిల్లలు లేని వారికి తెలుస్తుంది బాధ, పిల్లలు పుట్టిన వారికి తెలియదు ఆ బాధ ఏంటో. అలా పిల్లలు పుట్టుకొస్తూనే ఉండేవాళ్ళు. వెనకట 10 మంది, 12 మంది, 15 మంది పిల్లల్ని కూడా కనేవా తల్లులు ఉన్నారు. ఇప్పుడు ఆ జమానా పోయి కేవలం ఒక్కరు ఇద్దరితోటే ఆగిపోతున్నారు. ఆ ఒక్కరు ఇద్దరు పుట్టక కూడా చాలామంది ఫెర్టిలిటీ సెంటర్ల కోసం తిరిగి తిరిగి ఆ పిల్లల కోసం ఎదురు చూస్తున్న జంటలు ఎంతోమంది ఉన్నారు. ప్రతి మహిళ తల్లి కావాలని కోరుకుంటుంది, ప్రతి పురుషుడు తండ్రి కావాలని కోరుకుంటాడు. పిల్లల కోసం సర్వం దారపోసి పిల్లల్ని కంటారు. పిల్లల్ని కన్న తర్వాత కూడా సమస్తం ఖర్చు పెట్టి వాళ్ళ చదువులు, బాగోగులు, వాళ్ళ ఆరోగ్యము, వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. అంటే చూడండి, తల్లిదండ్రులు ఎంతగా తమ పిల్లల కోసం తమ జీవితాలనే త్యాగం చేస్తూ, తమ జీవితాలను కూడా దారపోస్తూ పిల్లల్ని కనటానికి ముందుకొస్తున్నారు. చివరి దశలో పిల్లలు కొంతమంది తల్లిదండ్రులు చూడరని తెలిసినా కూడా ఎవ్వరు కూడా పిల్లల్ని కనకూడదు అనే ఒక్క ఉద్దేశంతో మాత్రం ఎవ్వరూ ఉండరు. అలా జరుగుతుందని చెప్పి ఎవరు ఈ పిల్లల్ని కనకుండా మానరు. ఈ పిల్లల కోసం ఎంత దూరమైనా ఎక్కడికైనా తిరిగే వాళ్ళు ఉన్నారు. చివరకు ఏ అవకాశం లేకున్నా ఒక అనాథాశ్రమంలోకి వెళ్ళి కూడా ఒక శిశువును తీసుకొచ్చి పెంచుకునే వాళ్ళు ఉన్నారు.